జై పోలేరమ్మ, జై జై పోలేరమ్మ, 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 జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై జై పోలేరమ్మ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మన సైనిక సైనికులకి అందరికీ మనం సెల్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కల్లారా, జోహార్ జోహార్ అమరవీరులకు, జోహార్ జోహార్ అమరవీరులకు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, భారత సైనిక సహాయదారులు అజిత్ దోవల్ నాయకత్వం. ఎవరైతే మన మన ప్రపంచంలో ఈ రోజు అగ్రగామిగా ఎదురు చూస్తున్నటువంటి మన సైనిక దళాలకి అందరూ కూడా సెల్యూట్ చేస్తూ విరమిస్తున్నాం.
జై హింద్ భారత్ మాతాకి జై హింద్ భారత్.
జై హింద్ భారత్ మాతాకి, జై హింద్ భారత్ మాతాకి.
రోజు ఈ మధ్య జరిగినటువంటి పహల్గామ్ ఉగ్రవాద దాడిలో ఏదైతే జరిగిందో దానికి ప్రతీకారంగా భారతదేశ సైనికులు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనము ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అది విజయవంతంగా మనం పూర్తి చేశాం. ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రవాదన పెంచే కుక్కలకి బుద్ధి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని మనం చేపట్టవలసి వచ్చిందని చెప్పి యావత్ ప్రజానీకం అంతా కూడా తెలుసు. అంతకుముందు ఆ యొక్క పహల్గాం ఉగ్రవాదం జరిగిన తర్వాత ప్రపంచ వ్యాప్తంగా అన్ని దేశాలు కూడా భారతదేశాన్ని సపోర్ట్ చేశాయి, భారతదేశానికి సహకరించాయి. అటువంటి తరుణంలో మనం సింధూర్ కార్యక్రమం చేపడితే మళ్ళీ పాకిస్తాన్ కుక్కలు వాళ్ళ యొక్క టపాసులని మన దేశంపై వదిలేటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టారు. దాని దీటుగా మన సైనికులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎదురుండి వాళ్ళందరికీ ఒక్కటి కూడా మన దేశానికి రాకుండా రాడర్స్ ద్వారా వాటిని నాశనం చేసి మన శక్తి సామర్థ్యాల్ని ప్రపంచ దేశాలకు అన్నింటికి కూడా చూపించాలనేటువంటి ఉద్దేశంతో పాకిస్తాన్ యొక్క ఒక సైనిక స్థావరాలు కావచ్చు, వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థలు కావచ్చు, చిన్న భిన్నం చేయాల్సినటువంటి వచ్చిన పరిస్థితి మనకు అందరికీ తెలుసు. ఆ విధంగా చేయడం వలనే ఈ రోజు వాళ్ళందరూ కూడా ప్రపంచ దేశాల యొక్క వాళ్ళ అందరితో మాట్లాడి వాళ్ళ మనకి కాళ్ళబేరాన్ని కూడా వచ్చినటువంటి పరిస్థితి తెలుసు. ఈ విధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన దేశం, భారతదేశం ఎంతో ముందుకెళ్తుంది. గతంలో కూడా చాలా మంది అనుకునేవాళ్ళు, మన భారత ప్రధానమంత్రి రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన సూటు బూటు వేసుకుని ఇతర దేశాలకు వెళ్తారని చాలా మంది ప్రతిపక్షాలు కూడా ఆ రోజు కామెంట్ చేశారు. కానీ ఇప్పుడు మనకు అర్థమైంది, ఆ రోజు మన ప్రధానమంత్రి వివిధ దేశాలకు ఎందుకు పోవాల్సి వచ్చిందంటే మన యొక్క ఆర్థిక వ్యవస్థ కావచ్చు, మనకు రావాల్సినటువంటి అనేక ఫ్యాక్టరీలు కావచ్చు, మన యొక్క శక్తి సామర్థ్యాలని అందరికీ చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు అనేక దేశాల్లో పర్యటన చేసి వాళ్ళ యొక్క మద్దతులందరూ కూడా మనం తీసుకోవడం జరిగింది. ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఈ రోజు భారతదేశం వైపు ఉన్నాయి. ఇప్పుడైతే పాకిస్తాన్ కుక్కలు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ప్రపంచాన్ని అస్తవ్యస్తం చేస్తూ ఉన్నారు. అనేక ఉగ్రదాడులకు భారతదేశం వైపు వస్తున్నారు. అమాయక ప్రజలని వారు మన చంపేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఏదైనా సంబంధం లేనటువంటి వ్యక్తులు చాలా మంది చనిపోతున్నారు. కానీ మనం దాడి చేస్తే వాళ్ళ యొక్క పౌరులకి ఎవరికి కూడా నష్టం జరగకుండా వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థల మీద, వాళ్ళ యొక్క సైనిక స్థావరాల మీదనే మనం యుద్ధం చేసామే తప్ప సామాన్య ప్రజలను కూడా ఎవరిని చంపేటువంటి పరిస్థితుల్లో మన భారతదేశం లేదని చెప్పి కూడా అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు గర్వపడేటువంటి విషయము ఒక ఒక భారతదేశానికే దక్కిందని చెప్పి మరొకసారి మీకు అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనందరం కూడా, మన భారత ప్రజలందరం కూడా ఈ రోజు భారత ప్రధానమంత్రిని మనం సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన సైనికులకి మనం సెల్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే వీర జవాన్లు చనిపోయారో వాళ్ళందరికీ కూడా జోహారు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ యొక్క సందర్భంలో ఈ రోజు అఖిల భారతీయ జనతా పార్టీ, ఆంధ్రప్రదేశ్ జనతా పార్టీ, అదేవిధంగా జిల్లా నాయకత్వం ఈ అన్ని నిన్న ఈ రోజు అనేక దేవాలయాల్లో పూజలు చేయమని, మన యొక్క శక్తి సామర్థ్యాలను మనకి పెంచే విధంగా ఈ రోజు మనం శ్రీ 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 పోలేరమ్మ తల్లిని ప్రార్థించి నరేంద్ర మోడీ గారికి ఆయుష్ ఆయుర్వేదాలు ఇవ్వాలని, మన సైనికుల మనోధైర్యాన్ని ఇవ్వాలని, మనకి పాకిస్తాన్ కుక్కలు లాంటి వాళ్ళకి బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదించాలని చెప్పి ఈ రోజు ఏదైతే పూజలు చేశామో మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టామని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో ఎక్కడైతే మనకి దేవాలయాలు ఉన్నాయో అన్ని ప్రాంతాల్లో కూడా మనందరం కూడా పూజా కార్యక్రమం చేయాలి. ఇది కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలకు సంబంధం లేకుండా అందరూ కూడా, అదేవిధంగా పార్టీలకు సంబంధం లేకుండా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా సూచిస్తూ, రాబోయే రోజుల్లో మన యొక్క నరేంద్ర మోడీ గారు ఏ నాయకత్వం తీసుకుంటాడో దానికి అనుగుణంగా భారత ప్రజలందరూ ఏకతాటిపై ఇదే విధంగా నడిచి మన భారతదేశాన్ని ప్రపంచంలో కూడా అగ్రగామి దేశంగా తీసుకురావడానికి అందరూ కూడా ప్రయత్నాల్లో ముందుండాలని చెప్పి దేశ ప్రజలందరూ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా మన వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఏమైనా యుద్ధమైన ఆశ వస్తే మనందరం కూడా సైనికులుగా పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారత్ మాతా కే, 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 భారత్ మాతా కే.